శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి కొబ్బరి పాలు వేసుకుని పచ్చడికాయ కర్రీ వండుకుందామండి. ఇదిగో ఆయిల్ పెట్టుకున్నాను, గిన్నె కూడా పెట్టుకుని స్టవ్ వెలిగించుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి తయారు చేసుకున్నాను. ఇదిగో పచ్చటికాయలు కట్ చేసి పెట్టుకున్నాను, 3 అరటికాయలండి. ఇంకో 2 ఆనియన్స్ పెద్దవి కట్ చేసి పెట్టుకున్నాను. గరం మసాలా పౌడర్ పెట్టుకున్నాను, కారం పెట్టాను, ఉప్పు తగినంత వేసుకోవచ్చు, పసుపు కూడా మనం తగినంత పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పెట్టానండి అన్నీ. మనం ఏంటంటే కొబ్బరి ముక్కలు కూడా ఒక చెక్క ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకుని పాలు తీసుకుంటానండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆయిల్ కాగింది, పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాము. వేసుకుని వేగుతున్నాయి కదా, ఆనియన్స్ కూడా వేసుకుందామండి. వేసాను, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. చూడండి, ఇవి దోరగా వేగిన తర్వాత మనం పచ్చడికాయ ముక్కలు వేసుకుందామండి. ఇవి వేగుతున్నాయి కదా, ఇలా వేగనిద్దాము. ఈలోగాలో నేను కొబ్బరి పాలు తీసుకుని తెచ్చుకుంటానండి. ఇదిగో చూడండి, ఇలా వేగాయి, ఇంకా వేగుతాయి. కొంచెం వేగిన తర్వాత మనం వేగుతాయి. ఈలోగా కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే తొందరగా మనకి మగ్గుతాయండి. ఏంటి సరిపడా ఉప్పు వేసాను. ఈ రెండు కలిపి వేగుతున్నాయి కదా, మనం మళ్ళీ ఏం చేద్దామంటే ఇప్పుడు పచ్చటికాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. వేసేసాను, వేగుతున్నాయి కదా. పైకి కిందకి మనం ఒకసారి ఇలాగా కలుపుకుంటే బాగుంటుందండి. మూత కూడా ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. బాగా మగ్గుతాయి బేగని. మూత కూడా పెట్టుకుందామండి. మూత పెట్టుకుందండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. అది మగ్గుతుంది కదా. మనం ఏం చేద్దామంటే అండి, ఉప్పు కారం గరం మసాలా పౌడర్, ఉప్పు వేసేసాం కదా, కారం గరం మసాలా పౌడరు పసుపు వేసుకుని ఒక నిమిషం కలిగి పెట్టుకుందాం. చూడండి, దగ్గరగా అడుగును కూడా వేగుతుంది కదా, వేగాలండి. బాగా వేగితేనే బాగుంటుందండి. ఇలా మగ్గిపోతుందండి మనకి కర్రీ అయితే. ఎక్కువ మనం వాటర్ కూడా వేసుకోవసరం లేదు. కారం వేస్తున్నాను చూడండి.
కారం వేసానండి, 2 స్పూన్లు వేసానండి. 1 టీ స్పూను గరం మసాలా పౌడర్ కూడా వేసానండి. ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసుకుందాము. ఒక్కసారి కలుపుకున్నాము. కొంచెం కలుపుకుంటే మనకి సరిపోతుందండి. కలుపుకుని మనం కొబ్బరి పాలు వేసేసుకుందాము. వేసేసుకుని మూత పెట్టుకుంటే ఉడికిపోద్దండి కర్రీ. చూడండి, బాగా అన్నిటికీ పట్టింది కదండి. కొబ్బరి పాలు కూడా వేసేస్తున్నానండి. చూడండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొబ్బరి మనం రోజు తింటే కూడా మంచిదండి. ఏండి చూడండి, ఇలా కలిసి పెట్టుకుంటే మనకి కొంచెం కొంచెం వేసుకుంటే వాటర్ సరిపోతుందండి. ఇది కూడా నేను కొన్ని పాలు తీసుకున్నానండి, ఇంకా ఎక్స్ట్రా వేసేస్తున్నానండి. వేసేసి చూడండి, మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టానండి. కర్రీ ఉడికిన తర్వాత మనం కూర ఒకసారి మూత తీసి చూసుకుందామండి. కూర రెడీ అయిపోతుంది. అబ్బా చాలా బాగా వచ్చింది. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుందాము. చాలా సూపర్ ఉంటుందండి కూర అయితేనే, బాగుంటుంది. కొత్తిమీర వేసాను. ఇంకా కొద్దిగా ఉడికితే మనకి రెడీ అయిపోద్దండి. ఉడుకుతుంది చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. ఏమ్మా సరే అండి, కట్టేస్తానండి, వీడియో ముగించేస్తాను. ఏంటే మనకి కర్రీ కట్టేసిన తర్వాత మనకి వాటర్ ఇంకా లాగేసుకుని గట్టిగా అయిపోద్దండి కర్రీ, గ్రేవీ తక్కువ అయిపోద్ది. అందుకని గ్రేవీ ఉంటుంది అనేసి ఈ గ్రేవీ ఉండగానే కట్టేస్తానండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. నిన్న పంచారామాలు లేనండి, అవి వీడియోస్ పెడుతున్నానండి దేవుడి చూడండి. ప్రతిరోజు పెడతానండి అక్కడ అన్నీ తీసినవన్నీ. అందరికీ వెళ్ళే అవకాశం ఉండదు కదండి, నేనైనా వెళ్ళననే వెళ్ళానండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానమ్మా, వీడియో ముగిస్తున్నాను, కట్టేస్తున్నాను. చూడండి, కట్టేసాను.